ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దాం. మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం తులారాశి వారి జాతకం చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చేసే పనిది, వృత్తి వ్యాపారంది, అనుకున్న కోరికది, చేసే పనిది, నమ్మిన పనిది, ధన విషయంది, రుణ విషయంది, రణ విషయంది, అలాగే కుటుంబపరమైన సమస్యలు, సంతాన సమస్యలు, ధన సమస్యలు, నమ్మిన వారి యోగబలం, అలాగే స్నేహితుల యోగబలం, అలాగే రాజకీయ రంగం, కుటుంబ యోగ బలం, అలాగే వీరి పేరు మీద కళారంగంలో ఎలా ఉంటుంది, వ్యాపార రంగంలో ఎలా ఉంటుంది, వృత్తి రంగంలో ఎలా ఉంటుంది, వ్యవసాయ రంగంలో ఎలా ఉంటుందో చూద్దామండి జానకిరామ్ని అడిగి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చెప్పాలంటే మాత్రం అభయాంజనేయ స్వామి వచ్చిందండి ఈ రాశి వారికి. అలాగే మాత్రం సబ్కా మాలిక్ ఏకైనట్టు షిరిడి సాయిబాబా వచ్చిందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా అభయాంజనేయ స్వామి వచ్చిందంటే ఈ రాశి వారికి మాత్రం ఈ నెల మాత్రం చాలా వరకు మాత్రం సురక్షితంగా ఉంటారండి తులారాశి వారు. ఎన్ని గండాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి వీరి రాశి వారికి. తులారాశి వారి జాతకం చిత్రా నక్షత్రం వారు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అన్నదానం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి వీరి జాతక బలానికి. వీరు వెయ్యి మందిని చేస్తారో, పదివేల మందిని చేస్తారో, పది మందిని చేస్తారో వారి ఇష్ట ప్రకారం అండి. అన్నదానం చేయటం చాలా వరకు యోగ బలం ఉంటుంది. ఇంకా ఆదాయ ఖర్చు విషయాల్లో తిరుగు ఉండదు. రుణ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గత కొన్ని మాసాల నుంచి పడుతున్న రుణ చిక్కులు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. భార్యాభర్తలు సంసార కుటుంబ విషయంలో మాత్రం సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ఆ లక్ష్మీదేవత కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి మొండి బకాయిలు ఉన్నా కూడా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగులు నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుందండి. రాష్ట్రపరంగా ఉద్యోగం చేయాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కేంద్రపరంగా ఉద్యోగం కావాలనుకునే వారికి టైం పడుతుందండి. అలాగే ప్రమోషన్ లిస్టులో ఉన్న వారికి మాత్రం మంచి యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా రాజకీయ నాయకులకు మాత్రం చాలా వరకు మిశ్రమ ఫలితం ఉంటుందండి. కొందరికి అనుకూలంగా ఉంటుంది, కొందరికి అనుకూలంగా ఉండదు. కొందరికి అనుకూలంగా ఎందుకు ఉండొచ్చు అనుకోవచ్చు. అనుకూలంగా మాత్రం చిత్రా నక్షత్రం వారికి ఉండే అవకాశం ఉందండి. స్వాతి నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. కానీ మాత్రం ముఖ్యంగా వీరి రాశి వారికి, అలాగే విశాఖ నక్షత్రం ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం కూడా ఉంట కూడా ఉంటుంది, ఇబ్బంది కూడా ఉంటుంది. ఈ రాశివారు మంగళవారం, శుక్రవారం, గురువారం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి మాత్రం చాలా వరకు ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. స్త్రీలకైనా పురుషులకైనా వారు టైం తీసుకోవడం మంచిది, లేదా పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది, లేదా వారు మాత్రం కొన్నాళ్ళు గ్యాప్ తీసుకోవడం మంచిది ఆ రాశి వారు. కళాకారులకు మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండండి. ఆంజనేయ స్వామి అంటే మాత్రం నేనున్నాను అన్న భంగిమలలో వచ్చిండండి ఆంజనేయ స్వామి, నేను కాపాడుతానే రీతిలో వచ్చిండు. కళాకారులు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే నటీనటులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు. ఇంకా కళాకారులు వేలాది మంది, లక్షలాది మంది ఉంటారండి. టీవీ కళాకారులు కావచ్చు, అలాగే సినీ కళాకారులు కావచ్చు, నాటక రంగానికి సంబంధించిన వారు కావచ్చు, సురాభి రంగం కళాకారులు కావచ్చు, అందరికీ మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. కానీ ఆ జెండాపై కపిరాజు వచ్చిండు. ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అలాగే వారికి మాత్రం ఉద్రేకం, చిక్కులు, చికాకులు, టెన్షన్ తగ్గాలంటే షిరిడీ సాయిబాబా సందర్శనం చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎవరితో విరోధం పెట్టుకోకపోవడం మంచిదండి. కానీ పాత విరోధాలు ఉంటే తొలగించుకోవడం లేదా రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీలకు చిత్రా నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు చాలా వరకు శుభకరం ఉంటుందండి. వివాహం కాని వరకు వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంతానం లేని వారికి సంతానం సంతాన విషయంలో శుభవార్త వినే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన దోషం ఉన్న వారికి సంతాన దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ భార్యాభర్తలతో విరోధాలు ఉన్న వారికి మాత్రం ఖచ్చితంగా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం కుజదోషం, కానీ మాత్రం అఖండ ప్రచండ దోషం, అలాగే నాగదోషం, ఇలాంటి దోషాలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఈ నెల మాత్రం నాగుల చవితి, నాగుల పంచం ఉందండి. ఆ ఘడియలో మాత్రం వీరు మాత్రం కానీ మాత్రం ఆ నాగేంద్రుడికి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. శుభకరం ఉంటుందండి. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, బాలలు చేయొచ్చు, బాలికలు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. ముఖ్యంగా మన భారతీయ యోగ బలం ప్రకారం మాత్రం చెట్టుకైనా పుట్టకైనా ప్రతి వస్తువుకైనా పూజ చేస్తారు కాబట్టి అండి ఖచ్చితంగా చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా వీరి మీద ఏమైనా రుణ చిక్కులు కానీ, మానసిక బాధలు కానీ, ఆరోగ్య బాధలు కానీ, ధన బాధలు కానీ ఇలాంటి చిక్కులు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా పూజ చేయటం మంచిదండి. అలాగే మాత్రం రాజకీయ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతక బలంలో విద్యారంగంలో మాత్రం కొన్ని ఆటంకాలు తప్పవండి. ఈ ఆటంకాలు తొలగిపోవాలంటే మాత్రం విద్యాకారకుడు మాత్రం ముఖ్యంగా విఘ్నేశ్వరుడు అండి. ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. బాలలు బాలికలు మతిమరుపు అనేది వెళ్ళిపోతుంది, తొలగిపోతుంది. సరస్వతి లేహ్యం వాడటం కానీ, సరస్వతి చూర్ణం వాడటం కానీ, అలాగే బాలగ్రహ దోషాలు ఉంటాయండి. ఎప్పుడు పిల్లలు బాధలు పెట్టడం కానీ, లేదా నిద్రపోకపోవడం కానీ, జ్వరం రావటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, చిన్నపిల్లలు వాళ్ళ మనసులో మాట చెప్పలేరు, భయం భయం బుగులు బుగులు ఉంటుంది. కాబట్టి అలాంటి దోషాలు ఉన్నవారు మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడటం మంచిది. మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ ఈ మూడు వారాలు వాడటం మంచిది. లేదా వారం రోజులు వాడినా కూడా చాలా వరకు ఇంటి మీద అనేది దోషం అనేది తొలగిపోతుంది, దృష్టి దోషం అనేది తొలగిపోతుంది బాలబాలికలకు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. ముఖ్యంగా వెండి బంగారం అచ్చుబాటు రాదండి మీకు, వీరికి భూమి అచ్చుబాటు వస్తుంది. అలాగే మాత్రం వాహనం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంది. ప్రైవేటు ఉద్యోగస్తులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గృహ నిర్మాణం తీసుకోవాలనుకు చేయాలనుకునేవారు, స్థలం తీసుకోవాలనుకునేవారు, పాత గృహం కొనాలనుకునేవారు చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వస్తాయి. కానీ వీరి జాతక బలానికి మాత్రం వీరు ఎంత నీతిగా ఉన్నా ఎంత న్యాయంగా ఉన్నా కానీ మాత్రం ఆవేశంగా మాట్లాడతారు కాబట్టి లేనిపోని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరు ఏదైనా సరే మాత్రం ఒక్కో కాడ మాత్రం వీరు ఆవేశంతో ఉండాలి, ఒక్కో కాడ ఆలోచనతో ఉండాలి. ఈ రెండు రకాలుగా ఉంటే మాత్రం ఈ రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గృహంలో మాత్రం శుభకార్య వాతావరణం ఉంటుందండి, చాలా శుభ సూచకాలు ఉంటాయి. ఖచ్చితంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం దసరా ఘడియ కానీ, మహర్నవమి రోజు కానీ, అలాగే వీరి జాతకానికి చూడాలంటే దుర్గాష్టమి రోజు కానీ ఖచ్చితంగా అమ్మవార్లను పూజ చేయటం చాలా వరకు మంచిదండి. చేస్తే వీరికి శుభకార్య యోగ బలంలో కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్య యోగ బలంలో కలిసి వస్తుంది. అలాగే ధన విషయంలో కలిసి వస్తుంది. అలాగే వీరి మీద ఉన్న భోగభాగ్యాల మీద ఉన్న దరిద్రం బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. లక్కీ నెంబర్ ఆరు ఉంటుందండి వీరి జాతక బలానికి. ఆరవ తేదీ పుట్టిన వారికి తిరుగు ఉండదు. అలాగే వీరి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం ఆ అంజనీ పుత్రుడు, వరాల పుత్రుడు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం నోటితో వీరి మనసులో మాత్రం ధ్యానం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.